Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే జనవరికి ఇక్కడ గుడ్లు ఇచ్చున్నాను, బట్టలు ఇచ్చున్నాను మిషన్ కాడ కుట్టమని ఒక అక్కకి. అక్క కుట్టిందో లేదో కనుక్కుందామని వచ్చాను ఫ్రెండ్స్ ఇక్కడికి. అక్క అయితే వర్క్ బాగా కుట్టద్ది ఫ్రెండ్స్, అందుకే నేను ఎక్కడైతే ఇస్తాను వర్క్ అయితే ఎక్కువ డిజైన్ నాకు జాకెట్ అన్ని అక్కే కుట్టింది. చాలా అంటే చాలా బాగా కుట్టద్ది. ఈ జనవరి ఫస్ట్ వచ్చే లోపల నేను అన్ని కుట్టించే బట్టలు కుట్టించేసుకుందామని అక్క కాడ ఇచ్చాను. కుట్టిందో లేదో వెళ్తే అక్క లేదు, బయటికి వెళ్ళి ఉందంట, మళ్ళీ వస్తుందని చెప్పారు. అక్క కోసం ఎదురు చూస్తాము నేనైతే. నాకైతే టెన్షన్ పెరిగిపోతుంది ఫ్రెండ్స్, అక్క జనవరి ఫస్ట్ కి అందిస్తుందా అందిదా అని ఆలోచనగా ఉంది. నేనైతే మా ఫ్రెండ్ ఇంటికి వచ్చున్నాను, అక్కడ కూర్చోంది ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ అయితే. పక్కనే ఫ్రెండ్స్. ఏం నా మెంటల్ వీడియో ముందు ఏదో మాట్లాడతాను, కెమెరా ముందు అనుకుంటుంది మా ఫ్రెండ్ అయితే. దాంట్లో డబ్బులు వస్తానే ఆ సంగతి అప్పలే తెలియదు. ఒకసారి అక్క వచ్చిందో లేదో చూ చూద్దాం ఒకసారి మిద్ది మీదకి వెళ్ళి. అబ్బర్రే ఏంది చెట్లు భలే ఉన్నాయా, భలే ఉన్నాయి. అబ్బా సల్లంగా ఎత్తుకోపోవాలి వీటిని కూడా. మా ఫ్రెండ్ అడిగాను అనుకో ఈ దల్లా సల్లంగా దొంగతనం చేసుకుని ఎత్తుకెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు మిద్ది మీద ఉన్నాను. వాళ్ళు చూసాను, వాళ్ళ ఇంటి చాలా అక్క అయితే ఇంకా రాలేదు. అబ్బా సన్నజాల చెట్టు వేస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ మిద్ది మీద. మిద్ది మీద వేసుకుంటే సన్నజాల చెట్టు చాలా బాగా కాస్తాయి పూలు. అందరైతే ఎక్కువ మంది అయితే సన్నజాల చెట్టు మిద్ది మీదనే వేస్తారు, పూలు బాగా కోసుకోవచ్చు. ఈ అక్క ఇంకా రాలేదు. ఈ అక్కకి ఇంత దూరం వచ్చి ఇయడానికి ఈ అక్క అయితే ఎక్సలెంట్ బాగా కుట్టదు ఫ్రెండ్స్. నేనైతే ఎక్కడ నా జాకెట్లన్నీ ఎక్కడ ఇచ్చున్నాను, వర్క్ అయితే బాగా కుట్టద్ది. మోడల్ మోడల్ గా అయితే కుట్టద్ది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా కుట్టద్ది. అబ్బా నాకైతే టెన్షన్ పెరిగిపోతా ఉంది, ఈ అక్క ఎప్పుడు వస్తుందో ఏందబ్బా, తొందరగా రాక్క ఎటు పోయావు. అబ్బా ఫ్రెండ్స్ ఆమె అయితే ఇంకా రాలేదు, ఎక్కడికో వెళ్ళినట్టుంది. నాకైతే టెన్షన్ పెరిగిపోతాంది. అక్క వస్తే తొందరగా ఇంటికి వెళ్దామంటే అక్క ఏమో ఇంకా రాలేదు. జనవరి లోపల ఇచ్చేస్తే బాగుండే అక్క. అబ్బా మంచు మటుకు భలే కురుస్తుంది ఫ్రెండ్స్ బయట. జనవరి ఫస్ట్ జనవరి జనవరికి పండక్కి మంచు ఎక్కువగా ఉంటది. ఇంకా జనవరి స్టార్ట్ అయిందంటే చాలు ఇక మంచు స్టార్ట్ అవ్వద్దు, ఎక్కువ ఎక్కువగా ఉంటుంది, అసలు బయటకు కూడా రాలేము. పండగలకి అయితే భోగికి భోగి పండగకి అట్టయితే అసలు బయటకు రాలేము ఫ్రెండ్స్, ఎక్కువ మంచు కురుస్తుంది అప్పుడైతే. అబ్బా చాలా టెన్షన్ ఉంది ఫ్రెండ్స్ అక్క పండగకి ఇస్తుందా ఇదా గొడ్లో. ఎందుకంటే పండగ నెల వచ్చింది కాబట్టి ఇంకా చాలా మంది గొడ్లు ఇచ్చేస్తుంటారు అక్క కాడ కుట్టిమని. నావి కుట్టద్దా కుట్టద్దా అని ఆలోచనగా ఉంది నాకు, కుట్టద్దని అనుకుంటున్నాను, కుట్టాలని ఫ్రెండ్స్. అక్క అయితే వచ్చేసింది. నేనైతే ఇప్పుడు అక్క ఇంటికి వెళ్తున్నాను. నా బట్టలు కుట్టిందా లేదో వెళ్ళి అడుగుతాము ఒకసారి.
అక్క అయితే ఎక్సలెంట్ గా కుట్టద్ది ఫ్రెండ్స్, బాగా కుట్టద్ది, వర్క్ అయితే బాగా కుట్టద్ది. వెళ్తున్నాను ఫ్రెండ్స్, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను ఇప్పుడేను. దీపికక్క, దీపికక్క బట్టలు కుట్టారా? నాదే
కుట్టలేదమ్మని, కొంచెం బిజీగా ఉన్నాను అందుకని కుట్టలేదు.
అక్క పండగ లోపల కుట్టండి అక్క, జనవరి వచ్చే లోపల.
కుట్టిస్తానమ్మని, జనవరి లోపల మధ్యలోని నెలాఖరు ఎండింగ్ లో కుట్టిస్తానులే. కొంచెం బిజీగా ఉండి కుట్టలేకపోయాను, కుట్టిస్తానులే. నువ్వేమో మోడల్స్ కుట్టమన్నావు కదా, మోడల్స్ ఏం చెప్పలేదు కదా.
ఆ చెప్
మోడల్ ఏ మోడల్ కావాలో చెప్పు, దాని ప్రకారం కుట్టిస్తా. ఈ నెలాఖరు లోపల కుట్టిస్తా.
అక్క తొందరగా కుట్టింది అక్క పండగ లోపల చూపిండి.
ఇదిగో ఏ మోడల్ కావాలో చూడు, దాన్ని బట్టి నీకు మోడల్స్ హ్యాండ్ హ్యాండ్స్ కానీ
వాట్సాప్ లో పెట్టారు చూసాను, చూపిండి ఒకసారి చెప్తాను మీకు ఒకటేసారి.
నీకు ఏ బాహుబలి హ్యాండ్స్ పెట్టించుకుంటావా?
ఏది బాహుబలి
ఇది
ఇదే
అది అనిపిస్తుంది కదా క్లారిటీ.
కనిపిస్తుంది.
ఈ ఈ హ్యాండ్స్
కానీ బాగున్నాయి.
ఇంకోటంటే ఈ నెక్ పెట్టించుకో బాగుంటది.
ఆ ఇదే అనుకున్నాను నేను కూడా. ఇది పట్ అదే
ఈ నెక్ పెట్టించుకో, పాట్ నెక్ ఇది. ఓ లేస్ పెట్టించుకొని పెట్టించుకుంటే బాగుంటది. బాహుబలి హ్యాండ్స్ పెట్టుకొని పెట్టించుకుని ఉంటే నీట్ గా క్లీన్ గా ఉంటది. పెట్టించుకుని నీకు సెట్ సెట్ అవుతుంది ఇది, సరేనా?
నేను కూడా అదే అనుకున్నాలే ఫస్ట్ చూసినప్పుడు.
లేస్ తెప్పి లేస్ పెట్టి తెప్పించు, ఒక టూ మీటర్స్ అవుతుంది. లేస్ పెట్టించి క్లాత్ గ్రీన్ కలర్ క్లాత్ ఉంది కదా నీది, ఆ క్లాత్ వేసి వేసి ఈ స్టోన్స్ వేసిస్తా, హ్యాంగింగ్స్ పెట్టిస్తా.
సరే
ఈ నెలాఖరులో కుట్టిస్తాలే అమ్మ, నీ కొంచెం బిజీగా ఉన్నాను, కుట్టిస్తాలేమ్మా.
కుట్టండి అక్క తొందరగా. సరే ఫ్రెండ్స్, ఈ అక్క అయితే బాగా కుట్టద్ది జాకెట్లు అయితే, వర్క్ మటుకు చాలా బాగా కుట్టద్ది. అక్క ఒకసారి చెప్పండి అక్క, ఏ లేసు తీసుకురావాలి నేను?
నీ శారీస్ తీసుకొని వస్తాను, దాన్ని బట్టి చెప్తాలే సార్.
ఆ తీసుకో. సరే, చాలా బాగా కుట్టద్ది ఫ్రెండ్స్, వర్క్ అయితే ఎక్సలెంట్ గా కుట్టద్ది. నేనైతే అన్ని జాకెట్లు అన్ని ఎక్కడ ఇచ్చాను, బాగా కుట్టద్ది.
ఇదో దీనికి ఏమంటే ఈ కలర్ తీసుకో లేసు.
ఈ కలరు
ఇవి బుంగ హ్యాండ్స్ పెట్టిస్తాను, మామూలు బుంగ హ్యాండ్స్. ఈ లేస్ తీసుకో, పైన ఓన్లీ జాకెట్ కొద్దులేండి.
సరే
ఓ టూ మీటర్స్ తీసుకోండి, దేనికైనా బాగుంటది. రెండు మీటర్లు తీసుకోండి. ఇదేమంటే దీనికి లైనింగ్ సరిపోతది, కానీ దీనికి టూ మీటర్స్ తీసుకో. బాహుబలి హ్యాండ్స్ పెట్టాలి కదా, సో దీనికి టూ మీటర్స్ తీసుకున్నామంటే సెట్ అవుతుంది.
సరే.
టూ మీటర్స్ ఏం తీసుకుంటామంటే ఇదెందుకు జాకెట్
జాకెట్ ఇంకోటి సపరేట్ గా ఉంది,
సపరేట్గా రాలేదే. ఇదో
సపరేట్ గా ఉంది.
ఇదో ఇది తీసుకు ఇది ఉంది కదా, దీంట్లో చీరలో కొంచెం కట్ చేస్తా, దీంట్లో చీర కట్ చేస్తా, కొంచెం క్లాత్ తీసుకుంటా, ఒక హాఫ్ మీటర్ అలా తీసుకుంటా. ఎందుకంటే బుంగ హ్యాండ్స్ వస్తాయి కదా, బాహుబలి హ్యాండ్స్, అది పెడతాను.
మధ్య కింద కింద దా పెట్టండి జాకెట్.
ఈ పట్టి ఏమంటే ఈ పట్టి పెడతా, అర్థమైందా?
ఓకే.
ఈ చీరలో ఏమంటే తీసి ఒక హాఫ్ ఇంత ఇంత క్లాత్ తీసుకొని కట్ చేసుకుంటా చీరలో, దాన్ని ఫిల్స్ పెట్టేసి బాహుబలి హ్యాండ్స్ ఫిట్టింగ్ చేసి ఇస్తా. దానికి ఒక లేసు కొంచెం టూ మీటర్స్ కావాలి, లైనింగ్ కూడా టూ మీటర్స్ తెచ్చి, ఎందుకంటే బాహుబలి హ్యాండ్స్ కదా, కొంచెం టూ మీటర్స్ తెచ్చి ఉంటది, సరేనా?
సరే.
అది తెచ్చిచ్చావంటే నేను నెలాఖరులో కుట్టించేస్తా, సరేనా?
సరేనక్క.
లేసు
ఈ అక్క అయితే బాగా కుట్టద్ది నాకైతే. ఈ అక్క ఏం టైలరింగ్, ఈ అక్క అయితే నేను ఎక్కడ ఇస్తాను, బాగా వర్క్ కూడా బాగా కుట్టద్ది. ఈ వీడియో ఇంత తాపేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, నేను పండక్కి వేసుకునే బట్టలు ఇవి కుట్టించుకోబోతున్నాను. ఇవి రెండు అయితే ఇచ్చాను ప్రస్తుతానికైతే, రెండు ఇచ్చున్నాను ఫ్రెండ్స్, రెండు బట్టలు ఇచ్చినాను, రెండు శారీస్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎదుగుని చూడండి, నేను తీసుకున్న పట్టు చీర. ఈ శారీ ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నాకు సెట్ అవుతుందా లేదా?
నాకు సెట్ అవుతా లేదా కామెంట్స్ లో కూడా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
ఇదో ఇదో చూస్తాను,
నేను పండగకి అయితే తీసుకున్నాను ఇదైతే. ఇంకోటి వచ్చి ఇది కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే ఈ శారీ అయితే మెత్తంగా ఉంది చీర, చాలా బాగుంది. వర్క్ వర్క్ అయితే ఎక్కువ లేదు, కాకపోతే కింద కింద మటుకు లైనింగ్ బాగుంది, ఇక్కడ కుర్చీల మాదిరి బాగుంది, అందుకని దీన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది బా ఎలా ఉందో దీన్ని కూడా కామెంట్స్ లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంత ఆపేస్తున్నాను. ఈ వీడియో ఇంత ఆపేస్తున్నాను ఫ్రెండ్స్. మా ఛానల్ సరే ఈ వీడియో ఇంత ఆపేస్తున్నాను ఫ్రెండ్స్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయి. చెప్పైతే.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంత ఆపేస్తున్నాను. బాయ్.